Peddapalli పట్టణంలోని గాయత్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్థానిక సిరి ఫంక్షన్ హాల్లో విద్యార్థులలో ఆత్మవిశ్వాసం పెంపొందించి లక్ష్య సాధన పట్ల అవగాహన కల్పించేందుకు గాను ఒక ప్రత్యేక ప్రేరణాత్మక కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, రజనీదేవి, పాఠశాల ప్రిన్సిపాల్ విజయ్, వైస్ ప్రిన్సిపాల్ ప్రియాంక, ప్రముఖ psychologist transformational coach Tirunagiri Srihari, educational counsellor Madam Mahipal, motivational speaker B Narahari నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థుల వ్యక్తిత్వ వికాసం కోసం ఇలాంటి కార్యక్రమాలు తరచూ నిర్వహిస్తున్నామని, విద్య అంటే కేవలం పుస్తకాల జ్ఞానం కాదని, జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం, స్ఫూర్తి కూడా కావాలని, అందుకే విద్యార్థుల కోసం మేము తరచుగా మోటివేటర్ల ద్వారా విద్యార్థుల్లో స్ఫూర్తి నింపేలా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. గొప్ప సందేశాన్ని ఇచ్చిన మోటివేటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కుమార్, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్, పాఠశాల కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తెలిసి ఉంటారు. ఆ, చాలా చక్కటి పేరెంటింగ్ కానివ్వండి, స్టూడెంట్స్ కానీ చక్కని సందేశాన్ని ఇచ్చి వాళ్ళలో తెలియని శక్తిని నింపి మంచి వాళ్ళను ఒక క్రమశిక్షణ గల పిల్లలుగా తీర్చిదిద్దడంలో ఎంతో కృషి చేశారు. మీరు సార్ యొక్క సందేశాన్ని చక్కగా విని అది ఈ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు మీ రెగ్యులర్ దినచర్యలో మీరు అవి పాటించాలని నేను తెలియజేస్తూ మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
When people enter into the room, so everything is there. Mind should be present. Body present లో ఉండాలి, మైండ్ కూడా ప్రజెంట్ లో ఉండాలి. అప్పుడే నేర్చుకోగలుగుతారు. ఓకే, నేను టెస్ట్ చేయమంటారా మీ బాడీ మైండ్ ప్రజెంట్ లో ఉందో లేదో? Yes. When I say Netaji, you have to show like this. Netaji, okay. Gandhiji, Sardarji, Guruji. Okay, hundred percent. I require your hundred percent. Okay, body should be present and mind should be present. Okay, yeah. Today we are going to discuss about the invisible power. What is invisible power? Okay.